నమస్తే, S R seven T V news కి స్వాగతం. అవగాహనతోనే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ మహమ్మద్ రఫీ అన్నారు. అన్నమయ్య జిల్లా సదుం మండలం చెరుకువారిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో పొడ్డెంవారిపల్లెలో నిర్వహిస్తున్న నూట నాలుగు సేవల్లో భాగంగా స్థానిక పిహెచ్సి వైద్యులు డాక్టర్ చరణ్ ఆధ్వర్యంలో deputy health educational officer Mohammed Rafi ప్రజలకు స్క్రబ్ టైఫస్ వ్యాధి మరియు డెంగ్యూ జ్వరాలపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా డిహెచ్ఈఓ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ స్క్రబ్ టైఫస్ అనేది ఒక చిగ్గర్ అనే చిన్న పురుగు కాటు వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ అని, ఇది సాధారణంగా పొలాలు, గడ్డి పొదలు, పశువులు, గొర్రెల పాకలు వంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుందని, కాటు వేసిన చోట నల్ల మచ్చ ఏర్పడుతుందని మరియు తీవ్రమైన జ్వరం వస్తుందని తెలిపారు. ఈ వ్యాధి లక్షణాలు ఐదు రోజుల కంటే ఎక్కువగా జ్వరం ఉండటం, శరీరంపై పురుగు కరిచిన చోట నల్ల మచ్చలు ఏర్పడతాయని, శరీరంపై దద్దుర్లు వస్తాయని, తలనొప్పి, శరీర నొప్పులు, కండరాల నొప్పులు ఉంటాయని, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, బలహీనత, అలసిపోవడం, దగ్గు, మెడ దగ్గర శోషరస గ్రంథాల వాపు వచ్చుట, ఈ వ్యాధి వల్ల ఊపిరితిత్తులు, కిడ్నీ, మెదడు పనిచేయడంలో మందకొడిగా ఉంటాయని తెలిపారు. ఈ వ్యాధి నిర్ధారణకు రక్త పరీక్ష ఏరియా హాస్పిటల్, జిల్లా హాస్పిటల్లో ఉచితంగా చేస్తారని, చికిత్సలో భాగంగా డాక్టర్ ఇచ్చే డాక్స్ సైక్లింగ్ లేదా అజిత్రోమైసిన్ మందులతో పూర్తిగా నయమవుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Charan, deputy health educational officer Mohammed Rafi, health supervisor Neelakantha, C H O Janaki, A N M Saraswathi, పాఠశాల ఉపాధ్యాయులు, ఆశా వర్కర్లు శ్రీరంజని, లీలావతి, నూట నాలుగు వాహన సిబ్బంది, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నీళ్ళన్నీ ఇక్కడ పడింటాయి, పడింటాయి లేదా? వీటిల్లో కూడా నీళ్లు పడ్డాయి. ఎందుకంటే పాలాడని నీళ్లు, పాలాడ తెలుసు కదా ఉగ్గు పోసేది. సో పాలాడని నీళ్లు ఏడన్నా కనపడినా కూడా దోమలు గుడ్లు పెడతాయి అన్నమాట నిలబడితే. కాబట్టి మనకు ఇట్లా పూల కుండీల దగ్గర కావచ్చు, టైర్లలో కావచ్చు, నీరు నిల్వ ఉండేటువంటి ప్రదేశాలు కావచ్చు, పశువుల తొట్టెల్లో కావచ్చు, పగిలిన కుండలు, అదేవిధంగా టీ కప్పులు, వాటర్ గ్లాసులు, ఐస్ క్రీమ్ కప్పులు, ఇట్లాంటివన్నీ మన ఇళ్ళ చుట్టుపక్కల పడినప్పుడు మనం పనికి రాకుండా మనము అందరి ఇళ్లలో మిక్సీలు వచ్చినాయి, మన రుబ్బులన్నీ కూడా రోళ్ళన్నీ కూడా తీసి వీధిలో వేసేసింటాం అంతే కదా. మిక్సీలు ఉన్నాయి, రోళ్ళన్నీ తీసి బయట వేసేసింటాం. ఆ రోళ్ళల్లో కూడా వాన నీళ్లు పడినప్పుడు దాంట్లో దోమలు గుడ్లు పెడతాయి. కాబట్టి ఇట్లాంటివన్నీ మీ ఇంట్లో చుట్టుపక్కల తాగి పడేసినటువంటి కొబ్బరి బొండాలు కావచ్చు, టీ కప్పులు, ఐస్ క్రీమ్ కప్పులు, వాటర్ గ్లాసులు, ఏదైనా ప్రసాదం ఇచ్చినటువంటి కప్పులు, పగిలిన పెంకులు, డబ్బీలు, ఆ రేకు డబ్బాలు, ఇట్లా వాటిల్లో అంతా కూడా వాన నీరు నిలిచినప్పుడు కావచ్చు, లేదా వేస్ట్ వాటర్ ఏదైనా నిలబడినప్పుడు మనం tank on Friday dry day, Friday dry day.
Friday, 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 Friday.
పరిసరాల పరిశుభ్రత
పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత.
మనందరి బాధ్యత. పరిసరాల పరిశుభ్రత
పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత.
మనందరి బాధ్యత. నిల్వ నీళ్లు దోమలకు పుట్టిల్లు.
నిల్వ నీళ్ళు దోమలకు పుట్టిల్లు.
నిల్వ నీళ్లు దోమలకు పుట్టిల్లు.
నిల్వ నీళ్ళు దోమలకు పుట్టిల్లు.
ఫ్రైడే డ్రై డే.
ఫ్రైడే, Friday.
వేపాకు పొగ దోమలకు సెగ.
వేపాకు పొగ దోమలకు సెగ.
వేపాకు పొగ దోమలకు సెగ.
వేపాకు పొగ దోమలకు సెగ.
Thank you. ఈ చిగురుటాకు లేదా ఈ పేడ పురుగు కరిచినప్పుడు వారు సరైనటువంటి తొ- దగ్గరలో వీలైనంత తొందరలో ట్రీట్మెంట్ తీసుకోకపోతే దానివల్ల ప్రాణాపాయం కూడా జరిగే అవకాశం ఉంది, ప్రాణం పోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మీ అందరికీ చెప్పడము, మనందరం కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటాము, ఎక్కువగా వ్యవసాయ ఆధారిత పనుల మీద ఆధారపడి ఉంటాం. కాబట్టి ఎవరికైనా ఇట్లా పేడ పురుగు కావచ్చు, పొద పురుగు, చిగురుటాకు కరిసి శరీరం మీద సిగరెట్ కాల్చినట్టు నల్లటి మచ్చ ఉండి ఎక్కువ దద్దులన్నీ కూడా శరీరం మీద ఇట్లా దద్దులు ఏర్పడి తీవ్రమైనటువంటి జ్వరము, దగ్గు, కళ్ళు పసుపు రంగులోకి మారడము, శ్వాస తీసుకోవడం కష్టంగా ఉండడము, ఈ మెడ దగ్గర శోషరస గ్రంథులన్నీ కూడా.